కాన్పూర్ టెస్టులో విరాట్ కోహ్లీ అవుట్ అయ్యే ప్రమాదం నుంచి బయటపడ్డాడు. గత టెస్టులో దురదృష్టకర రీతిలో అవుట్ అయిన విరాట్ కోహ్లీని ఈసారి అదృష్టం వరించింది. ఖలీద్ అహ్మద్ వేసిన ఓవర్లో కోహ్లీ బంతిని టచ్ చేసి సింగిల్కి కాల్ ఇచ్చాడు. పరుగు కోసం క్రీజ్ దాటాడు. నాన్ స్ట్రైక్ ఎండ్లో ఉన్న పంత్ క్రీజ్ సగానికి చేరుకున్నాడు. అయితే ఈలోపు బౌలర్ ఖలీద్ వేగంగా ముందుకు రావడంతో కోహ్లీని పంత్ వెనక్కి వెళ్ళమని చెప్పాడు. ఈలోపు ఖలీద్ ముందుకు వచ్చి త్రో విసిరాడు. ఈ దశలో కోహ్లీ అవుట్ అనుకున్న బంగ్లా బౌలర్ ఈజీ త్రోని మిస్ చేశాడు. దగ్గరకు వెళ్లి కూడా వికెట్లను కొట్టడంలో విఫలమయ్యాడు. దీంతో విరాట్ ఊపిరి పీల్చుకున్నాడు. సునాయాస రన్అట్ మిస్ కావడంతో వికెట్ కీపర్ లింటన్ దాస్తో పాటు బంగ్లాదేశ్ ప్లేయర్లు నిరాశకు గురయ్యారు. తమ తప్పును గ్రహించిన పంత్ కోహ్లీ దగ్గరకు వచ్చి గట్టిగా హత్తుకొని క్షమాపణలు తెలిపాడు. కోహ్లీ కూడా చిరునవ్వు ఇవ్వడంతో టీమిండియా డకౌట్ సంతోషంగా ఉంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ అంతర్జాతీయ క్రికెట్లో ఇరవై ఏడు పరుగులు పూర్తి చేసుకున్నాడు. దీంతో అంతర్జాతీయ క్రికెట్లో వేగంగా ఇరవై ఏడు వేల పరుగులు సాధించిన రికార్డును కోహ్లీ తన ఖాతాలో వేసుకున్నాడు. భారత తొలి ఇన్నింగ్స్లో ఇరవై ఐదు ఓవర్లో ముప్పై ఐదు పరుగుల వద్ద కోహ్లీ మైల్ రాయిని చేరుకున్నాడు. సచిన్ టెండూల్కర్ తర్వాత ఈ ఘనత సాధించిన రెండో భారత బ్యాటర్గా కోహ్లీ నిలిచాడు. ఓవరాల్గా ఈ ఫీట్ సాధించిన నాలుగో బ్యాటర్ కోహ్లీ. సచిన్ టెండూల్కర్తో పాటు కుమార్ సంగకార, రికీ పాంటింగ్లు ఈ జాబితాలో ఉన్నారు. ఫ్యూచర్లో విరాట్ కోహ్లీ రికార్డును టీమిండియా ప్లేయర్లలో ఎవరు బీట్ చేయగలుగుతారో నాకైతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.